TV triple nine news కి స్వాగతం. అధికార బలంతో తమకు చెందిన ఇంటి స్థలాన్ని టీడీపీ నాయకులు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని కుప్పం మండలం పెద్దబంగారు నత్త గ్రామానికి చెందిన అమావాస్య మునిరాజు అను సోదరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దళిత వర్గానికి చెందిన అమావాస్య మునిరాజులు పెద్ద బంగారు నత్తంలో కాపురం ఉన్నారని, వారికి సొంత ఇల్లు లేని కారణంగా నైన్టీన్ నైన్టీ సెవెన్ సంవత్సరంలో ప్రభుత్వం కొంత స్థలాన్ని కేటాయించిందన్నారు. ఈ స్థలంలో పూరి గుడిసె నిర్మించుకుని ఇంతకాలం జీవనం సాగించామన్నారు. అనంతరం పిల్లలు పెరిగి పెద్దవారు కావడం, జీవనోపాధికి స్థానికంగా అవకాశాలు లేకపోవడంతో కూలి పనుల నిమిత్తం బెంగళూరు నగరానికి వలసపోయామన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ ఫిర్యాదును విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నామన్నారు.
మాది పెద్ద బాణాతం గ్రామము, దాంట్లో వాస్తవం ఉన్నాము. అప్పుడు మాకు ప్రభుత్వం ఇచ్చిన జాగాని గురించి మమ్మల్ని మోసం చేసి అప్పగిస్తున్నారు. విఆర్ఓకు ఎంఆర్ఓకు కంప్లైంట్ చేస్తే వాళ్ళు మాకు న్యాయం చేపించలేదు. దాని గురించి మీరు ఒకటి స్టెప్ తీసుకొని గవర్నమెంట్ మూలకంగా, మా తెలుగుదేశం మూలకంగా మాకు న్యాయం చేపాలనేసి మిమ్మల్ని వేడుకొనిసి చెయ్యెత్తి దండం పెట్టి మా గ్రామస్తులకు ఎస్సీల గురించి నిండా దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్ళ గురించి మాకు ఏమీ అందుబాటు లేదు. మీరంతా కలిసి మాకు ఒక తీర్మానం చేసి ఇవ్వాలనేసి కోరుతున్నాం స్వామి.
తొంభై ఏడులో సార్.
తొంభై ఏడులో ఇచ్చింది స్వామి, ఇంటి పట్టా ఇచ్చి తొంభై ఏడులో స్వామి.
అది ఏదో కానీ వేరే.
ఇప్పుడు ప్రెసిడెంట్ మా ఊరు ప్రెసిడెంట్ను గ్రామ ఇది సచివాలయంలో బూత్ కన్వెన్షన్ మెంబర్స్ను వాళ్ళు చేరుకొని మమ్మల్ని మోసం చేసి పార్టీ తరపునగా వాళ్ళకి అప్పగిస్తున్నారు. వాళ్ళకి కావాల్సినంత జాగా ఉండదు, దాన్ని వదిలేసి మా జాగానే స్వీకరిస్తూ ఉండారు స్వామి. దాన్ని ప్రయత్నం చేసి మాకు ఇప్పియాలని కోరుతున్నాం స్వామి. అదే మేము కడుపాత్రానికి బెంగళూరు పడిచున్నాము. బెంగళూరు పడిచి వస్తా పోతా ఉంటే మా పొలంలో మేము పూరీలు కట్టుకొని మేము కాపురం చేస్తూ ఉంటే కడుపాత్రానికి పోతుంది. పోడిచి వస్తూ ఉంటే మా గ్రామస్తులంతా చేరుకొని మా సర్పంచి మా పెద్దోళ్ళంతా చేరుకొని మమ్మల్ని మరి చేసి ఆయమ్మకు ఆ జాగాన ఇప్పించి ఇచ్చినారు. దానిపై తడగట్టుకట్టిన దానికి విఆర్ఓ ఎంఆర్ఓ అంతా చేరి మీకు ఆల్రెడీగా మీకు ఇల్లు ఉంది, మీకు ఇచ్చేది పో అని చెప్పినారు స్వామి. దాని గురించి మీరు స్వీకరించి మాకు ఆ జాగాను మాకు ఇప్పించాలా కోరుతున్నాం. ఊరి గుడిసెలని ఉన్నాం, ఊరి గుడిసెలు అనేదే ఉండింది, కాపురం ఉండింది. ఆ గుడిసె అంతా కొంచెం పాడైంది. పాడైన తర్వాత గోడలంతా ఉండింది, అదంతా సదరం చేసేసి అది కడగలు వేసుకునింది ఆయమ్మ. మేమే పెద్ద బంగాళ గ్రామంలో వాస్తవం నుండి పూరి గుడిసెలు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం అది తొంభై ఏడులో, తొంభై ఏడు కదా స్వామి, దాంట్లో పూరి గుడిసె కట్టుకొని ఉన్నాము. మేము ఎస్సీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళ కులంలో ఉండి మమ్మల్ని దౌర్జన్యంగా చేసి మా గుడిసెనే పూరీలనే ఇదే అయ్యి దాన్ని సదరం చేసి ఇల్లు కట్టుకున్నారు, కడగలు వేసుకున్నారు. దాన్ని తడిచకపోతే మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టి నాశనం చేసి వాళ్ళు ప్రెసిడెంట్ను వాళ్ళు ఊరు గ్రామ వాలంటీర్ను వాళ్ళు ఇది మారి చేసినారు.
సరిపోయింది. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తరఫునగా, తెలుగుదేశం తరఫునగా మాకు న్యాయం చేర్పాలని మేము కోరుకొని మిమ్మల్ని చేయించమని మాకు అప్పగించాలని కోరుతున్నాం.
బంగానాథమా
చెప్పు చెప్పు, నువ్వు మాట్లాడతాం.
పెద్ద బంగానాథమా మేము గుడిసి వేసుకొని ఇది నలుగురు బిడ్డలు కనుక్కొని ఆ గుడిసి వేసుకొని ఉంటే చాలా బీదోళ్ళు స్వామి. మేము బెంగళూరు వెళ్ళిపోయి పక్కల అట్లా ఉన్నోళ్ళు వాళ్ళ షాప్ వాళ్ళు ఇట్లా ఆ గోడని అంతా దొబ్బేసి వాళ్ళు వాళ్ళ గొడవలకు వస్తారు. మేము అడిగేకపోతే మమ్మల్ని కొట్టేకి వస్తారు. మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తే మా మాట ఎవరు వినలేదు. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి చెప్తే కొట్టేకే వస్తారు. మా పక్కల మాకు ఎవరు దారి లేదు. మేము చాలా బీదోళ్ళు, కూలి చేసేవాళ్ళు, మాకెవరు దిక్కు లేదు. సార్ స్వామి, మీరు దా న్యాయం చేయాలా? లేదు. చంద్రబాబు నాయుడు మీరు దా మాకు న్యాయం చేయాలా? ఇస్తాము, మీరు ఇది చేయాలా?